పోర్చుగీసులు ఇండియాలోనికి ప్రవేశించి పట్టు సాధిస్తున్న సమయంలో యూరప్లో మరో రేస్ మొదలైంది. డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాలోనికి ప్రవేశించింది. వారి ముఖ్య ఉద్దేశం మసాలాల వ్యాపారాలను పోర్చుగీస్ చేతి నుంచి తీసేయడం. వారు దక్షిణ తీర ప్రాంతాలలో పట్టు సాధించగలిగారు, కానీ భూభాగంలోనికి ఎక్కువగా రాలేకపోయారు. ఇదే సమయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా ఇండియాలోనికి ప్రవేశించింది. ముందుగా వ్యాపారం, ఆ తర్వాత నెమ్మదిగా రాజకీయాలు, చివరగా పాలన. ఇండియాలో యూరోపియన్ శక్తుల మధ్య అసలు పోటీ ఇప్పుడే మొదలైంది. అందుకే పోర్చుగీసుల తర్వాత ఇండియాను ప్రభావితం చేసిన వారు డచ్ వాళ్ళు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు.